Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంత బాగున్నారా? మేమైతే బాగునండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తాను మీ అందరికీ కూడా thank you so much. ఈ వ్లాగ్ మొత్తం కూడా బాబా గుడికి వెళ్ళడం అండి. బాబా గుడిలో నాకు మొక్కు అయితే ఉందనమాట. ఎప్పటి నుంచో అనమాట షాల్ ఇద్దామని చెప్పి అనుకుంటున్నాను. నా వ్లాగ్ అయితే మీకు షేర్ చేయబోతున్నాను. స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసేయండి, చాలా బాగుంటుంది. ఈరోజు మాది టిఫిన్ వచ్చేసి చపాతీ, కాజు టమాటా కర్రీ అనమాట. పోన్లే బాబా ఇంట్లో ఒకసారి నైవేద్యం పెట్టేసుకొని ఇంట్లో ఉన్న బాబాకి తర్వాత గుడికైతే వెళ్ళేసేద్దాము అని చెప్పి ఆలోచన మాది. తర్వాత వంట దగ్గరకు వచ్చేసేసరికి వాళ్ళ గుమ్మడికాయ కూర, మొన్న గుమ్మడికాయ పులుసులో కానీ తీసుకొచ్చాను. ఇదిగోండి ఈ గింజలేమో ఈ కిటికీలో పెట్టేసా, ఆరుతూ ఉంటాయని చెప్పి. గుమ్మడి గింజలు మంచి ప్రోటీన్ ఉంటుందండి, అవి తినడానికి అనమాట. చారు పెట్టేస్తున్నాను, రైస్ ఉడికిపోతుంది. ఇదిగోండి గుమ్మడికాయ కూర, బెల్లం పెట్టి కూర, ఉల్లిపాయ అది వేయలేదు, ఉత్తిగా గుమ్మడికాయలు పోపేసేసి కొద్దిగా చింతపండు కూడా వేయలేదనమాట. కొద్దిగా బెల్లం ముక్కేస్తే కారం ఉప్పేస్తే చాలా బాగుంటుంది. గుమ్మడికాయలు కూడా చాలా విటమిన్స్ ఉంటాయండి, చాలా మంచిదన్నమాట హెల్త్కి. నేను అనుకుంటున్నాను కదా ఎప్పటి నుంచో బాబాకి షాల్ ఇద్దామని చెప్పేసి, అందుకని చెప్పి ఈ షాల్ అయితే తీసుకున్నాను. ఈ నెమలికంఠం రంగు షాల్ అయితే చాలా బాగుంది కదండి. ఇదొకటి మెరూన్ కలర్ షాలు, రెండు షాళ్ళు అయితే తీసుకున్నాను. ఒకటి కప్పడానికి, ఒకటేమో కండవాలాగా చక్క మెళ్ళో వేస్తున్నారు కదా, అలా అయితే ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ రెండు తీసుకొని ఇంటికైతే వచ్చేసా. ఇలా తీసుకొని 3-4 వారాలు అయితే అయిపోయిందండి. బాబా గుడికి వెళ్ళడమే అవ్వలేదు. మళ్ళీ ఏంటంటే ఈ షాల్ ఒకటి ఇవ్వడం కాదనమాట, బూందీ దోద్దామని చెప్పేసి బెల్ల బూందీ ఒకటి ఇంట్లోనే నేను తయారు చేసుకెళ్ళి బాబాకి నైవేద్యంగా పెట్టి అక్కడ ఉన్న వాళ్ళందరికీ పంచిపెట్టాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఎవరో పిలుస్తున్నారు, బయటకైతే వెళ్ళి చూద్దాం. గ్యాస్ బండ అయితే వచ్చిందంటండి. గ్రిల్ వేసుంటే టబేల్ టబేల్ని లాగేస్తున్నాడు అతను, అందుకని చెప్పి అన్నా నేను, ఆ గ్రిల్ లాగితే అది ఊడిపోతుంది మెష్ డోర్ అని చెప్పేసి. సరే గ్యాస్ బండ తీసుకొని లోపల పెట్టేసి నేను ఈరోజు కొద్దిగా తలంటి కూడా పోసుకున్నానండి. బెల్ల బూందీ చేద్దామని చెప్పి మడి బట్టతో కూడా ఉన్నాను. కచ్చా బోసి కట్టుకోకపోయినా ఉతికిన బట్ట, కాటన్ బట్ట, అందుకని చెప్పేసి బెల్ల బూందీకి కావాల్సింది నేనేం చేశానంటే ఒక గ్లాస్ శనగపిండి, ఒక గ్లాస్ బియ్యపిండి వేసేసి సోడా ఉప్పేసి కలిపేసుకున్నాను.
సోడా ఉప్పు మాత్రం కంపల్సరీగా వేసుకోవాలి, లేకపోతే బూందీ తప్పలాగా వచ్చేస్తుంది. చక్కగా పొంగుతూ రావాలంటే ఇలా సోడా ఉప్పు వేసుకొని ఒక మాదిరిగా, మరీ జారుగా కాదు మరీ కాదు, నూనె అయితే పోసేసుకొని కాగబెట్టేసుకుందాము. మా అమ్మ చేసేదండి. బాబా చరిత్ర చదివినప్పుడల్లా మా అమ్మ బెల్లం బూందీ చేసి నైవేద్యం పెడుతూ ఉండేది ఇంట్లో. ఆ అలవాటు అనమాట మాకు. నేనైతే పెళ్ళయిన తర్వాత ఒక 5-6 సార్లు చేశానేమో ఇలాగా చరిత్ర, బాబా చరిత్ర చదివి బెల్ల బూందీ నైవేద్యం పెట్టడము. ఈ బూందీ చట్రం ఎప్పుడో కొన్నానండి, జీడిమిల్లి తిరునాళ్ళలో కొన్నాను అనమాట. 200 పెట్టి ఇప్పటిదాకా వాడలేదు. సరే ఇప్పుడు ఎలా వస్తుందో అయితే చూద్దాం. పూస పూసగా బాగానే వచ్చింది బూందీ అయితే. మనం బెల్లం బూందీ కాబట్టి మరీ కరకరలాడుతూ తీయకూడదంట, ఒక మాదిరిగా మెత్తగానే ఉండాలి. ఇలా తీసేసుకొని బూందీ దూసేసుకొని పక్కనైతే ఉంచేసుకున్నాను. మీరు చెప్తే నమ్మరు, బాబా అనుగ్రహం లేనిదే ఏది జరగదంటారు కదండి. నిజమండి, అది మాత్రం నిజంగా చెప్తున్నాను. ఎప్పటి నుంచి ఈ మొక్కు ఎప్పుడుదంటే 5-6 ఏళ్లదండి నాది. మొక్కు తీరట్లేదు. షాల్ కొనటం ఎంతసేపు అండి, ఇలా బెల్లం బూందీ దూయడం ఎంతసేపు, కానీ కుదిరేది కాదనమాట. ఆయన అనుగ్రహం లేదు. ఈసారి పంతం పట్టాను. రాత్రి రాత్రి కూడా ఇంత చేస్తున్నా సరే ఏదో ఒక ఆటంకం. పొద్దున్నే 5ంటికే అభిషేకం ఉంటుంది. అప్పుడు వెళ్ళేసి అభిషేకానికి వెళ్ళాలి. ఇక షాల్ అది ఇవ్వాలి. 6ంటికే, 5:30 6ంటికి పిల్లల్ని 6ంటికల్లా పంపించేయాలి. మా షణ్ముఖ్ 6ంటికి వెళ్ళిపోవాలి, హాఫ్ డే స్కూల్స్ కాబట్టి అన్నీ పాపం ఈరోజు ఈయనే చూసుకున్నారులేండి. ఇదిగోండి బెల్లం పాకం కొద్దిగా రాయిలాగా రావాలన్నమాట. బెల్లం అంటే బెల్లం కాదు, ఒక గ్లాస్ బెల్లము ఒక గ్లాస్ పంచదార అయితే వేశాను.
ఇప్పుడు మ్యాగీ తెచ్చుకున్నారు
ఇంకా రాలేదు పాకం.
నిజమే, రేపు చేసేసుకోమనండి వాళ్ళని.
అలాగా ఇచ్చే అంతవరకు కూడా పరీక్షలేనండి నిజంగా. బాబా ఎలా అయినా సరే ఇస్తాను నాయన, నేను బెల్లబూంది చేసి అందరి గుడికొచ్చి అందరి నోళ్ళు కూడా తీపి చేస్తాను అని చెప్పి ఈ కంపల్సరీగా చేశాను అనమాట. భగవంతుడు అడుగుతాడు మనల్ని, నువ్వు ఎప్పుడన్నా ఏమన్నా పెట్టావా ఇతరులకు అని చెప్పి మనం సమాధానం చెప్పు. భగవంతుడికైనా దడవాలి కదండి, భగవంతుడికన్నా చెప్పాలిగా మనం, ఇదిగో ఈరోజు నేను చేశాను ఇది అని చెప్పేసి.
తినేస్తారు పిల్లలైతే.
మంచి పని. ఇదిగోండి ఇలా ఉండలాగా అయితే రావాలన్నమాట.
కొద్దిగా.
ఉండపాకం వచ్చాక బూందీ మొత్తం దీంట్లో అయితే పోసేసాను. ఇంత మిగిలింది దీంట్లో ఉప్పు కారం అయితే వేసేసుకోవచ్చులేండి. ఇలా బెల్లం బూందీ రెడీ అయిపోయింది. పొద్దున్నే ఇది సాయంత్రం చేసేసాను. తర్వాత ఇంకా తెల్లారి గురువారం అన్నా ఇవాళ తెల్లారుజామున లేసేసి 4ంటికే లేచాలండి. ఒక డబ్బాలో పెట్టేసుకున్నాను. ఈయన పూజ అయితే అవుతూ ఉంది. సరే ఓ చుక్క కాఫీ తాగేసి ఇంకా గుడికైతే వెళ్దామని రెడీ అయిపోతున్నాను. ముందు కృష్ణయ్యకి ఒకసారి నమస్కారం చేసుకొని, పొట్టి జడ ఏంటి పొడుగ్గా అయింది ఈవిడిది అనుకుంటున్నారా? నేను సవరం అయితే పెట్టారండి. నాకు సవరం పెట్టడం అలవాటే అనమాట. జడ వేసుకుంటే ఎవ్వరూ తిట్టరు మనల్ని, జుట్లు ఎరబోసుకుంటేనే తిడతారు మన పెద్దవాళ్ళు. మన సాంప్రదాయం అదే అనమాట. సవరం పెట్టుకున్నా తప్పు లేదని నా ఉద్దేశము. చక్కగా పూర్వకాలం వాళ్ళు కూడా సవరాలు కట్టించుకొని మరీ పెట్టేవాళ్ళు, చక్కగా పెద్ద జడలు వేసుకుంటూ. వినాయకుడికి కూడా నమస్కారం చేసుకొని చక్కగా ఇలా సాంప్రదాయంగా అయితే వెళ్దాము. ఈ 2 షాళ్ళు 101 రూపాయి దక్షిణ ఇద్దామని బాబాకు అనుకున్నాను నేను. రాత్రి మల్లెపూల దండలు కూడా కొనుక్కొచ్చాలండి. చిన్న దండే చక్కగా బాబాకి మెడలో అయితే అలంకరించారు, చూసేద్దరు కానీ. ఇదిగోండి గుడి దగ్గరకు అయితే వచ్చేసాము. 5:30 అయితే అయింది. వెళ్ళేసి పాపం హారతిస్తున్నారు పూజారి గారు. హారతి ఇస్తుంటే నాకు ఇచ్చారనమాట హారతి. అది చక్కగా నేను బాబాకి ఇచ్చాను. ఎంత మనస్ఫూర్తిగా అనిపించిందో అండి నిజంగా అనమాట. నాకు బాబా అంటే చాలా ఇష్టం. సాయిబాబా గారంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో నా చిన్నప్పటి నుంచి కూడా బాబా భజనలు అవన్నీ చేసేవాళ్ళు కాబట్టి బాబా మీద చాలా నమ్మకం నాకు. షిరిడి అయితే నేను 3 ఏళ్ళప్పుడు వెళ్ళానండి. తర్వాత ఇంకా ఆయన అనుగ్రహం లేదనమాట. నాకు 3 ఏళ్ళప్పుడు వెళ్ళాను, సరిగ్గా గుర్తు కూడా లేదు. ఆయన సమాధి మీద అలాగ పడుకోబెట్టినట్టుగా గుర్తంతే నన్ను. తర్వాత ఇంకా గుర్తు కూడా లేదు. ఇలా హారతి ఇచ్చేసి చక్కగా చూస్తూ ఉండండి.
से बहुत चारणा पर न जा गुरु की कृपा न बसवैत क्या करे करित सेविका व्यागबा जरी गुरुपदा धरी दुर्ण भक्ति तो मना।
షిరిడి సదన శ్రీ సాయి సుందరవదన సుభగాయి జగత్కారణ శ్రీ సాయి జగమంతటికి ఆధారం. ఇలా హారతి ఇచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు అభిషేకం అయితే ఉంటుందండి. పంచామృతాలు అయితే మర్చిపోయా నేను, తీసుకెళ్లాల్సిందేమో అని పూజారి గారే తెప్పించారు పంచామృతాలు. ఇంకా వాటితో అయితే చక్కగా చేసేసాం అభిషేకం. ముందు ఉన్న వినాయకుడికి, దత్తాత్రేయుడికి, తర్వాత సాయిబాబా గారికి.
బాబా కథల్లో ఎంతో నీతి ఉందండి, మనం నేర్చుకోవాలన్నమాట. బాబా ఎప్పుడు విష్ణు సహస్రనామం చదవమని చెప్తూ ఉండేవాళ్ళు భక్తులకంట. విష్ణు సహస్రనామము ఆయన చరిత్ర చదివితే చాలా బాగుంటుందండి. బాబాని నమ్ముకున్న వాళ్ళు ఎప్పటికీ చెడిపోలేదన్నమాట. నువ్వు నా వైపుకి ఒక్క అడుగెయ్యి, నీ వైపుకి నేను 10 అడుగులు వేస్తాను అని అయితే బాబా చెప్తారు కదండి. ఇలా హారతి ఇచ్చేసిన తర్వాత అప్పుడు బాబాకి స్నానం అయితే చేయిస్తారంట, అభిషేకము. సాయిబాబా గారు మనల్ని అడిగేది రెండే రెండండి, శ్రద్ధ, భక్తి. ఆ రెండు ఉంటే చాలు, నేను నీ వైపే ఉంటానని అయితే చెప్తూ ఉంటారు, నీ దగ్గరే ఉంటానని చెప్పేసి.
ॐ श्री श्री साईनाथाय नमः। ॐ श्री साईनाथाय।
అభిషేకానికి ముందు బాబా అలంకరణ అంతా తీసి స్వామికి మసాజ్ అయితే చేస్తారండి. మనం నలుగు పెట్టి చిన్నపిల్లలకి నీళ్ళు ఎలా పోస్తామో అలాగా స్వామివారికి చూడండి చక్కగా మర్దన చేస్తున్నారు. ఒళ్ళు నొప్పులు ఏమన్నా ఉన్నాయేమో అని చెప్పేసి. నాకు చాలా బాగా అనిపించింది చక్కగా స్వామి పాదాలు నొక్కుతున్నప్పుడు. నిజంగా బాబాగారు అక్కడ కూర్చున్నట్లే ఉంది కదండి ఆ మూర్తి. ఎంతో అదృష్టం అన్నమాట మనకి ఇలా చూడటం అన్నది బాబాని. ఆయన అనుగ్రహం లేనిదే మనం చూడలేమన్నమాట. నిజంగా అండి, ఈ వీడియో చూసే వాళ్ళకు కూడా అంతే, బాబా అనుగ్రహం ఉంటేనే చూడగలం, లేకపోతే చూసే బుద్ధి పుట్టదు ఇంకా అంతే. నాకు కూడా అంతే, బాబా దగ్గరికి వెళ్ళాలనే అనుగ్రహం రమ్మని పిలుపు వస్తేనే వెళ్ళగలిగాను, లేకపోతే ఎప్పటి నుంచో చూడండి ఎలా ఆటంకం అనేది ఉందో. బాబా కాళ్ళు పట్టుకొని ప్రార్థన చేద్దాము, మంచి బుద్ధినేవ్వమని, ధర్మం వైపుకి నడవాలని చెప్పి, మంచినే పెంచుదాము, చెడ్డని అసలు చెప్పద్దు, మనం అసలు మాట్లాడద్దు, వినద్దు అని చెప్పేసి బాబాని మనం మంచి కోరుకుంటే మనకు మంచినే చూపిస్తారండి. నిజంగా ఇవాళ ఎంత హ్యాపీ అనిపించిందో అసలు బాబా గుడికి వెళ్ళి ఇలా ఆయన సేవ చేసుకొని వచ్చేసిన తర్వాత. సాయిబాబా చెప్పేది ఏంటంటే మనకి ఏం చెప్తారండి, మానవుడే మాధవుడు, భగవంతుడు మనుషుల్లోనే ఉన్నారు. మనం భగవంతుణ్ణి మనిషి రూపంలో చూస్తూ వాళ్ళకి సేవ చేసినా చాలండి, కరుణిస్తాడనమాట భగవంతుడు.
జగతంతా కృష్ణమయం అని అయితే చెప్తారు కదా, అట్లాగా. మా వారు కూడా వస్తే బాగుండేదండి, కానీ మరి పిల్లలు ఉన్నారు కదా ఇంట్లో. మా షణ్ముఖ్ అయితే 6:30కే వెళ్ళిపోవాలి, మా అమ్మాయి 7:15కి వెళ్ళాలి. ఇంక అందుకని చెప్పేసి పాపం ఈరోజు మాత్రం ఆయన అక్కడ పిల్లల్ని చూస్తున్నారు. ఎప్పుడు అవ్వదండి పొద్దున పూట అంటే, మరి తెల్లారుజామునే రావాలి అభిషేకాలు, గుళ్ళో పూజలు అంటే మనకేమో బాధ్యత, ఇంట్లో బాధ్యత, అది వదిలేసి వచ్చినా సరే తప్పే అని చెప్తున్నారు కదండి బాబాగారు. ముందు నువ్వు ఇంటిని చూసుకో, నీది ఆ ధర్మం, నీది ఆ ధర్మం నెరవేర్చిన తర్వాతే మనం మిగతా వాటి దగ్గరికి బయటకైతే రావాలని చెప్పి చెప్తున్నారు కదా. ముందు ఇంట్లో వండకుండా, పిల్లల్ని చూడకుండా, ఏమీ చేయకుండా ఇంకా రోడ్లంపట గుళ్ళు గోపురాలని తిరిగామనుకోండి, చూసే వాళ్ళకి బాగుండదు, మనకి బాగుండదు, మన ధర్మం నిర్వర్తించినట్లయితే అవ్వదన్నమాట. చూడండి చక్కగా పంచామృతాలతో చేస్తుంటే నిజంగా బాబాగారికి ఇలా స్నానం అభిషేకం చేయించే భాగ్యం కలిగినందుకు నాకెంతో సంతోషంగా ఉందండి. నిజంగా ఇంట్లో చేసేదాన్ని నేనండి. చిన్న విగ్రహం పెట్టుకొని బాబాకి బట్టలు కుట్టేసి, కిరీటం పెట్టి, స్నానం చేయించి, హారతి ఇచ్చి చాలా బాగా చేసుకునేదాన్నండి బాబా పూజని నేను. ఇలా చేయడానికి మనకి ఎంతో అనుగ్రహం ఉండాలన్నమాట. ఇలాగా అభిషేకం అయ్యేసరికి కరెక్ట్గా 6 అయితే అయిందండి. మా అమ్మాయికి మళ్ళీ జడలేయాలి కదా, ఈయనంటే మిగతా టిఫిను అది ఏర్పాటు చేయగలరు, ఇంకా మిగతావి కుదరదు జడేలాగా అని చెప్పేసి నేను ఇంకా 6ంటికి ఇలా స్నానం అది అయిన తర్వాత శుభ్రంగా తుడిచేసి ఇంటికైతే వెళ్ళిపోయానండి నేను. తర్వాత 8:30కి ఈయన కూడా ఆఫీస్కి వెళ్ళిపోయాక అప్పుడు వచ్చా అనమాట. అలంకరణ చేసేసి ఉంచారు అప్పటికి పూజారి గారు. చక్కగా కొద్దిగా దండం పెట్టుకొని హారతి ఇచ్చేసేసి స్వామికి కొంతసేపు కూర్చొని మెడిటేషన్ అది చేసుకొని రామదేవుని కథ చదివినట్టున్నారు, చేసుకుంటున్నట్టున్నారు వ్రతం, రామదేవుని వ్రతం ఉంది కదా అది. ఆ తాంబూలం అయితే ఇచ్చారండి నాకు ఇద్దరో ముగ్గురో. అవి తీసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాను నేను. ప్రసాదం తీసుకొని స్వామివారికి బెల్లం బూందీ చేసాం కదా, ఆ బెల్లం బూందీని తీసుకొని ఇంటికైతే వచ్చేసాను నేను. దిష్టి కూడా తీస్తున్నారు చూడండి స్వామికి. శ్రీరామ రక్ష అని చెప్పి మనం పిల్లలకి అలా తీస్తాం కదా చెంబుతో నీళ్ళు. నిజంగా చక్కగా బాబాని మా చిన్నాడు, మా పిల్లాడప్పుడు అలాగేనండి నేను కృష్ణుడికి స్నానం చేయిస్తున్నట్లుగా, బాబాకి స్నానం చేయిస్తున్నట్లుగా భావన చేస్తూ తుడిచేటప్పుడు కూడా అంతే అలా చేస్తూ చేసేదాన్నండి నేను. నిజంగా ఇప్పుడు బాబాను అలా తుడుస్తుంటే నాకు ఎప్పుడూ ఇలా అవకాశం కుదరలేదు గుళ్ళో, ఇదే ఫస్ట్ టైం అనమాట. అంతకుముందు పెద్ద గుళ్ళోకి వెళ్ళాను కానీ దూరం నుంచి దండం పెట్టుకోవటం, ఆయన పాదాలు పట్టుకొని రావడమే కానీ ఇలా స్నానం చేయించడం, తుడవడం అదంతా ఎప్పుడు చేయలే నేను. ఇంట్లో ఉన్న చిన్న ప్రతిమకే చేసేదాన్నండి. ఇన్ని రోజులు వేచి చూసినందుకు బాబా అనుగ్రహం అనేది ఇలా కలిగింది. ఇదిగోండి షాళ్ళు, చిన్న మల్లెపూదండ, కొబ్బరికాయ, దక్షిణ పూజారి గారికి అయితే ఇచ్చేసి ఇంకా నేను ఇంటికైతే వచ్చేస్తున్నాను. బాబా పాదాల దగ్గర అయితే పెట్టమన్నారు. సరే ఇంకా నేను వచ్చేసరికి అలంకరణ అది చేసి ఉంచుతా అన్నారండి. అంటే 8:30కి వస్తా అని చెప్పాను. ఇంకా అందుకని ఒకసారి నమస్కారం చేసేసుకొని చక్కగా ఇంటికైతే వచ్చేసాను. మా అమ్మాయికి టిఫిన్ అది పెట్టి బాక్స్ సర్దేసి దాన్ని పంపించేసి ఈయన కూడా టిఫిన్ చేసేసారు. తర్వాత ఆయన కూడా ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఇదిగోండి బెల్లం బూంది డబ్బా వెళ్ళిపోయిన తర్వాత నేను మళ్ళీ వచ్చాను అనమాట. అలంకరణ అయిన తర్వాత స్వామివారి చూడండి ఎంత అందంగా ఉన్నారో. బాబా మెడలో దండ చాలా బాగుందండి, బాగా వెరైటీగా గుచ్చారు చూడండి మీరు కూడా. పాదుకలు గోత్రనామాలతో పూజ అయితే చేయించారు పూజారి గారు చక్కగా. మాది గుడికి వెళ్ళిన తర్వాత వచ్చేసేయకూడదంటండి. ఒక్క 10 నిమిషాలు గుడి గట్టు మీద బయట అయినా పర్లా లోపలైనా పర్లా ఎక్కడో ఒకట గుడి ప్రాంగణంలో ఎక్కడో ఒకట ఒక 5 నిమిషాలైనా కూర్చొని ఆయన్ని లోపల చూసిన బాబాని మళ్ళీ ఒకసారి బయట మన మనసుల్లో దర్శనం చేసుకోవాలండి ఆ స్వామిని. చక్కగా బాబా దగ్గర ఉన్న దీపాలకి నమస్కారం చేసేసుకొని.
రామకృష్ణ ధర్మపత్ని సాయి లీలావతి షణ్ముఖ షణ్ముఖ శర్మ నామధేయ వాసవి మనస్విని నామధేయః సకుటుంబానాం మమ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య సకల మనోవాంఛ వ్యాపార సత్పురుషాయ సకలం సద్గురు సాయినాథ
రక్ష రక్ష సాయినాథ.
మంగళ దివ్య నీరాజనం. మీ అన్నయ్య రావట్లేదు రావట్లేదు ఏం వరలక్ష్మి రావట్లేదు, వరలక్ష్మి రావట్లేదు రావట్లేదు అంటున్నాడు. మధ్యలో నుండి నాకు రూపాయలు అటు నుంచో, అటు పక్కనే నుంచో, ఇక్కడ నుంచి పెట్టు.
ఇలాగ గుళ్ళో కొంతసేపు కూర్చొని చక్కగా రామదేవుంది ప్రసాదం తీసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేయడం జరుగుతుందండి. ప్రసాదం కూడా బూందీ చక్కగా అక్కడ ప్రసాదం కొద్దిగా తీసేసుకున్నాను నేను. ఇంకా ఇంటికైతే వచ్చేసా. వచ్చేసేసరికి 9, 9:15 అయితే అయింది. పిల్లలు కూడా లేరు కదా ఇంట్లో, తాళం వేసి ఉందనమాట. ఆ తాళం అది తీసుకొని ఇంకా ఈ లోపలికి వెళ్ళిపోయి మిగతా పనులు అయితే చేసుకోవాలి నేను. బట్టలు ఆరేసుకోవడం అని ఇంకా చాలా ఉంటాయి కదండి. ముందుగా ఏంటంటే ఈ ప్రసాదాన్ని ఒకసారి తీసుకొని చక్కగా చుట్టుపక్కల వాళ్ళకు కూడా పంచిపెట్టాలండి నేను. మా ఇంటి దగ్గరలో నాకు వచ్చేటప్పుడు కనబడిన వాళ్ళకి ప్రసాదం అయితే పంచిపెట్టేశాను. ఇప్పుడు ఏం చేయబోతున్నారంటే మరి ఈ వీడియో మొత్తాన్ని మీకు కూడా షేర్ చేయాలి కదా, కాబట్టి ఫోన్ తీసుకొని దాంట్లో ఎడిటింగ్ ప్రాసెస్ అయితే చేస్తున్నాను. ఓకేనండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ అని మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట.